అందరికీ నమస్కారం. డేగా ప్రభాకర్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, మహా మేధావి. దాంతోపాటు ముందు తరం అంతా కూడా స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న తరం. అందులో కూడా బర్ధన్ గారు స్వాతంత్ర సమరయోధులు. ఆయన రాజకీయ కార్యకలాపాలు నాగపూర్ కేంద్రంగా ప్రారంభించి విద్యార్థి నాయకుడిగా, అట్లాగే కార్మిక నాయకుడిగా, సిపిఐకి డిప్యూటీ జనరల్ సెక్రటరీగా, అట్లాగే జనరల్ సెక్రటరీగా అంచెలంచెలుగా దగ్గర దగ్గరగా ఒక ఏడు దశాబ్దాల కాలం పాటు ప్రజలకి, ఈ దేశానికి అపార సేవలు చేసిన గొప్ప వ్యక్తి కామ్రేడ్ బర్ధన్ గారు. దాంతోపాటు ఆయన యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మొదటి ప్రభుత్వం, దానికి కమ్యూనిస్ట్ పార్టీలన్నీ వామపక్షాలు సంఘీభావం తెలియజేసి తోడ్పాటు అందించే సందర్భంలో ఈ దేశంలో ఉన్న గిరిజనులకు సంబంధించి అడవి బిడ్డలుగా ఉన్నారు, అనేక పోరాటాలు జల్ జంగిల్ జమీన్ అనే నినాదంతో జరుపుతా ఉన్నారు, అయినా వాళ్ళకి భూమి మీద హక్కు లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారనే దాంతో గిరిజన హక్కుల చట్టాన్ని, వాళ్ళకి భూమి మీద హక్కు కల్పించడం కోసం ఒక చట్టాన్ని చేయించడంలో యూపీఏ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించిన గొప్ప వ్యక్తి కామ్రేడ్ బర్ధన్ గారు. అట్లాగే సమాచార హక్కు చట్టం, అట్లాగే గ్రామీణ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం, ఇట్లాగా అనేక పథకాలని యూపీఏ ఒకటి ప్రభుత్వం అప్పుడు మంత్రివర్గ మంత్రులు అంటే మంత్రులుగా పదవులు మాకు అక్కర్లేదని ప్రజలకు సంబంధించి ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి అనేక చట్టాలు చేయించిన గొప్ప వ్యక్తి కామ్రేడ్ బర్ధన్ గారు. దాంతోపాటు ఆయన కమ్యూనిస్ట్ పార్టీ ప్రోగ్రామును కూడా చీలిపోయిన తరువాత ఆయనే తయారు చేసి పాండిచ్చేరి అఖిల భారత మహాసభలో దాన్ని ఆమోదింపజేసి ఇప్పటికీ పార్టీ ప్రోగ్రాం అమలు చేసే పరిస్థితి ఉందంటే అది బర్ధన్ గారు రాయడం వల్లే సాధ్యమైందని చెప్పేసి ప్రత్యేకంగా మనవి చేస్తూ, ఆయన దేశభక్తుడు, దేశంలో ఉన్న కష్టజీవుల సమస్యల పరిష్కారానికి దశాబ్దాల తరబడి అలుపెరుగని పోరాటం చేసిన మహానేత. ఆయన ఈ సందర్భంలో అంటే ఇట్లాంటి ఒక ప్రత్యేక పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండి దేశంలో అనేక సందర్భాల్లో మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్న పరిస్థితుల్లో ఆయన నాగపూరు రాజకీయ కేంద్రం కాబట్టి ఆనాడే ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ యొక్క కుటిల నీతిని అలాగే మతోన్మాదాన్ని గుర్తించి అనేక పుస్తకాలు రాసి దేశ ప్రజల్ని చైతన్యవంతం చేయడానికి గొప్ప ప్రయత్నం చేసిన వ్యక్తి బర్ధన్ గారు. ఆయన లేని లోటు కమ్యూనిస్ట్ పార్టీకి అట్లాగే కష్టజీవుల ఉద్యమానికి తీరదని చెప్పేసి ప్రత్యేకంగా మనవి చేస్తూ, ఆయన వర్ధంతిని ఇలా చేస్తున్నందుకు ఏలూరు ఏరియా పార్టీని ప్రత్యేకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.